Multi special school super speciality హాస్పిటల్లో బోడా గణేష్ అనేటువంటి వ్యక్తి పొద్దున తను మందు తాగడం జరిగింది. గడ్డి మందు సంబంధించింది తాగడం జరిగింది. దానివల్ల అతని చికిత్స కోసం ఈ హాస్పిటల్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వెంటనే వాళ్ళు డాక్టర్ గారిని ఇక్కడ హాస్పిటల్ సిబ్బందిని సంప్రదించారు. తర్వాత పేష పేషెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరి యొక్క వాయిస్ ఏదైతే హాస్పిటల్లో వాళ్ళు ట్రీట్మెంట్ చేసిర్రో ఆ ట్రీట్మెంట్ లోపల నిర్లక్ష్యం ఉందని చెప్పి బాధితులు చెప్తున్నారు. కాబట్టి తక్షణమే హాస్పిటల్ యాజమాన్యం దీనికి బాధ్యత వహించి జరిగిన ట్రీట్మెంట్ ఏంటిది, ఏం జరిగిందో ఏమో వెంటనే వాళ్ళు తక్షణమే ఇక్కడికి వచ్చి దాని సమస్యను క్లారిఫై చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే అతను పేషెంటు చాలా బ్లడ్ వామిటింగ్ చేసుకున్నాడని చెప్పి తెలిసింది. ఫస్ట్ బాగానే ఉన్నాడు. వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ లోపల వాళ్ళు లోపల పైపులు వేయటం వేసేటువంటి క్రమం లోపల నాలుగైదు సార్లు అనుభవం లేని చేసుకున్నాడని చెప్పి తెలిసింది. ఫస్ట్ బాగానే ఉన్నాడు. వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ లోపల వాళ్ళు లోపల పైపులు వేయటం వేసేటువంటి క్రమం లోపల నాలుగైదు సార్లు అనుభవం లేనటువంటి వ్యక్తుల ద్వారా ట్రీట్మెంట్ చేయడం ద్వారా లోపల పేగులు కానీ అన్నీ కానీ మరి ఎటువంటి ఏమైనా డ్యామేజ్ కావచ్చు. అది మనకు డాక్టర్ పరిభాషలో మనకు తెలియదు కాబట్టి మనం దాని మీద వివరణ మనం పూర్తిగా చెప్పలేము. ఏదున్నప్పటికీ తక్షణమే యాజమాన్యం వీడికి వస్తే ప్రశాంతంగా ఇవాళ పేషెంట్కు జరిగినటువంటి ఈ నష్టం ఏం జరిగిందో వెంటనే ఆ వాళ్ళకి బాధితులకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. తక్షణమే హాస్పిటల్కి యాజమాన్యానికి సంబంధించినటువంటి పొనుగోటి మనోజ్ కుమార్ గారు డాక్టర్ గారు వీడికి రావాల్సినటువంటి బాధ్యత ఉంది. అందుకోసమే పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది జరగకుండా తక్షణమే చర్యలు గైకొనాలని చెప్పి లంబాడి హక్కుల పోరాట సమితి జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ట్రైనింగ్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఏమైందంటే అక్కడ బ్లీడింగ్ దేనికి వస్తుంది అని చెప్పేసి చెకప్ చేసి వాళ్ళు చెకప్ చేస్తే ఏమైంది, పైపు పెట్టేటప్పుడు ఆ పైపు పైనుంచి పెట్టాలంట.
బాత్రూమ్ దొరికినాయి.
ఆ పైపు పైపు పైనుంచి పెట్టకుండా పైనుంచి రెండు మూడు సార్లు పెట్టారట. పెట్టినాక అది క్రాస్ పోయింది పైపు, మొత్తం బ్లీడింగ్ వస్తుంది.
అసలు పెట్టింది డాక్టర్ కాదంట, అసలు పెట్టింది డాక్టర్ కాదు, పైపు పెట్టింది డాక్టర్ కాదు, డాక్టర్ కాదు పైపు పెట్టింది, ఆ పెట్టింది డాక్టర్ కాదంట.
అసలు ఆగట్లేదు, బ్లీడింగ్ అనేది అసలు ఆగట్లేదు. దానివల్ల అసలు బాబు చాలా డేంజర్ అయిపోయింది అని చెప్పేసి ఇప్పుడు డాక్టర్ అంటున్నాడు. డాక్టర్ పెట్టలే అప్పుడు డాక్టర్ కాదు, కంప్యూటర్ పెట్టిండు, కంప్యూటర్ పెట్టిండు, కంప్యూటర్ పెట్టిండు.
ఇక్కడ ఉండే అబ్బాయి అంట, ఒక అబ్బాయి పెట్టిండంట, అది కూడా ఆయన చెప్తాడు, అది కూడా ఆయన చెప్తాడు, చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఎవరు కూడా చూపిస్తా, ఎవరు కూడా చూపిస్తా, ఎవరు.
మే మే పొద్దుగాల తీసుకొచ్చినాం, తీసుకొస్తే ధరణిలో తీసుకోపోదా అని అంటే మా దగ్గర అన్ని ఉన్నాయి, మేము ధరణిలో వద్దు, మా దగ్గర అన్ని ఉన్నాయి, మేము ఎంత మందికి చూస్తలేమని డాక్టర్ తీసుకున్నాడు.
ఇవి మందు బాటిల్ దొరుకుతాయి బాత్రూమ్లు అన్ని ఇవి దొరుకుతాయి, ఇవన్నీ దొరుకుతాయి, మందు బాటిల్ దొరుకుతాయి, వీళ్ళవి
వద్దని బయటికి గుంజుకోపోయినా వాళ్ళు కంపౌండర్ తీసుకోపోయి లోపల చేంజ్ చేంజ్ చేసిర్రు.
ఇవన్నీ దొరుకుతాయి మందు బాటిల్. ఇంకా హాస్పిటల్ మొత్తం చెక్ చేస్తే ఏ నిరోధ బ్యాగ్ దొరుకుతాయి, మరి అమ్మాయిలు దొరుకుతారో తెలుస్తుంది.
మాకు వద్దన్నాం మేము ఫస్ట్ అట్లా.
ఇప్పుడు వీళ్ళు ఎవరు యాగం చేయడానుకున్నారో, ఎవరు నాశనం చేయడానుకున్నారో ఇదంతా తెలియాలి.
ఇప్పుడు డాక్టర్ డౌట్ లేదు కదా, డాక్టర్ అంతే.
ఎందుకు డాక్టర్ ఎందుకు రావట్లేదు?
డాక్టర్ ఎందుకు వస్తున్నాడు?
మాకు పది నిమిషాలు అని చెప్పారు. పది నిమిషాలు కాదు, మేము దరిదాపు వచ్చి గంటన్నర రెండు గంటలు అవుతుంది. ఇప్పటిదాకా రెస్పాన్సిబిలిటీ లేదు డాక్టర్ది. దీన్ని బట్టి ఏం అనుకోవాలి మేము?
ఇక్కడ ఫస్ట్ అడ్వాన్స్ ఒక ముప్పై వేలు తీసుకున్నాడు. తర్వాత సెకండ్ సార్ ఏం తీసుకున్నాడు అంటే ఒక ట్వంటీ ట్వంటీ థౌసండ్ తీసుకున్నాడు. మళ్ళీ కావాలన్నప్పుడు మళ్ళీ ఒక పదివేలు ఇచ్చాము. మళ్ళీ కావాలన్నప్పుడు లాస్ట్కి ఇరవై వేలు ఇచ్చాము. లా మొత్తం ఎనభై వేలు ఇచ్చినాం. ఎనభై ఇచ్చిన తర్వాత ఏం చేసినా అంటే పేషెంట్ దగ్గర పోదాము చూద్దాం పోదాం అని తీసుకెళ్ళిండు. మాకు తీసుకెళ్ళినప్పుడు మేము పోయినాం. పోయినాక ఏం చేస్తానంటే ఆ బాబు ఏం చేస్తాడు, బాగా ఫస్ట్ ఏమో బ్లీడింగ్ బాగా వస్తుంది, తర్వాత గింత గింత గడ్డలు గడ్డలు పడుతుంది. మరి దేనివల్ల డాక్టర్ షాప్ అని చెప్పేసి మేము అడిగితే ఏమంటానంటే లేదు లేదు నా వల్ల కాదు, ఇగో మీకు నేను హాస్పిటల్ చెప్తా, ఇంకో యాభై వేలు కట్టండి అని చెప్పాడు. యాభై వేలు సార్ మా దగ్గర ఇరవై వేలే ఉంది అని చెప్పేసి నేనే తీసుకొచ్చి డబ్బులు ఇచ్చాను. స్వయంగా తెచ్చుకొచ్చి నేనే డబ్బులు ఇచ్చిన. ఇచ్చిన తర్వాత ఏమైందంటే తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత స్వామి స్వామి ఇక్కడ నా వల్ల కావట్లేదు, ట్రీట్మెంట్ నేను చేసిన చేసే వరకు నేను చేసిన, నా వల్ల కావట్లేదు, మీరు ఎక్కడైనా తీసుకోపోండి అని చెప్పిండు. లేదు లేదు నువ్వు ఇప్పుడు దాకా డబ్బులు కట్టమని చెప్పినావు, యాభై వేలు కట్టమని చెప్పినావు, అసలు దేనికి మళ్ళీ ఇట్లా మాట్లాడుతున్నావు అని అంటే వాళ్ళ కాళ్ళు చేతులు వణుకుతున్నాయి డాక్టర్ది, కాళ్ళు చేతులు వణుకుతున్నాయి అంటే ఇప్పుడు మాకు ఎమర్జెన్సీగా నేనే ప్రైవేట్ అంబులెన్స్ అంబులెన్స్కి ఫోన్ చేసిన. చేసినాక ఏమన్నాడు అంటే నేను నేను చేసిన ఫస్ట్ నేను చేసినాక ఏ లేదు లేదు మీరు మీరు చేయవద్దు నేనే చేస్తాను అని చెప్పేసి డాక్టర్ పిలిపించిండు అంబులెన్స్.
మనం చేయలే, వాళ్ళే చేసిరు.
ఆ అంబులెన్స్ పిలిపించినాక ఆ డాక్టర్ ఏమన్నాడంటే బాబు బాబు ఇక్కడ కాదు వేరే హాస్పిటల్ అంటే నేనే ఆయన వేరే వేరే హాస్పిటల్ హైదరాబాద్ తీసుకుపోమంటాడు. లేదు లేదు నేను ఇక్కడ మన మెక్స్కోర్ హాస్పిటల్ అని చెప్పేసి హన్మకొండ తీసుకుపోదాం అని చెప్పేసి బలవంతంగా నేను తీసుకుపోయినా. వాళ్ళు నా వల్ల కాదన్నప్పుడు నేను పోయి తీసుకుపోయినా. ఆ ఫలాని హాస్పిటల్ తీసుకుపోమని కూడా చెప్పలే, నాకు ఏం చెప్పలే. ఆ బాబుకు చూస్తే ఆ దారుణంగా ఉంది ఆ పరిస్థితి.
ఇలా హాస్పిటల్లో దొరికిన ఎవిడెన్స్ ఇగో ఇవ్వండి. ఇగో ఇగో మందు బాటిల్ మాకాడ దొరికినాయి.
ఒక్క పేషెంట్ అయినా ఉన్నారా?
అయినా ఉండాలి కదా, ఒక్క కంపౌండర్ అయినా ఉండాలి.
ఉంటే ఇవి ఉంటాయా?
ఈ సీసాలు ఉంటాయా?
ఈ బాత్రూమ్ లో ఇవి దాచి పెడతారా?
ఈ సీసాలు ఉంటాయా?
ఒక్కొక్క బాత్రూమ్ లో
ఇదేనా ఇదేనా న్యాయము?
దీనికోసమా లక్ష రూపాయలు తీసుకున్నది? ఇది
దీనికోసమా
ఇదేనా న్యాయము?
ఇదే వానికి ఇంజక్షన్
ఇదేనా న్యాయము?
దొరికినాయి.
లక్ష తీసుకున్న దీనికోసమా?
చూడండి, లక్ష రూపాయలు తీసుకొని
ప్రతి ఒక్క బాత్రూమ్ చెక్ చేయాలి.
లక్ష రూపాయలు తీసుకొని ఒక్క నా కొడుకు లేరు, అందరు పారిపోయారు. ఒక్క పేషెంట్ ఉన్నాడు అలా హాస్పిటల్ అన్నగా ఒక్కడైనా ఉంటాడు, కుంటాడో గుడ్డాడో, ఒక్కో లేరు.
ఒక్కలేరు.
హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది, ఇది బతకడు, ఆ పైపు రాంగ్ రాంగ్ అయితే పోయింది, బెడ్ అయితే మాత్రం ఒక బకెట్ దాకా వెళ్ళింది, ఈయన బతకడు, ఇక అది కష్టమని డాక్టర్ నుంచి ఎక్కడి నుంచి ఫోన్ వచ్చింది.
వాళ్ళకి తెలియదు, ఎట్లా పడితే అట్లా నూకిరు కంపౌండర్లు.
ఇప్పుడు శవం సార్, ఇప్పుడు శవం కూడా ఇక్కడ వస్తుంది. ఒక గంట గంట లోపల శవం కూడా ఇక్కడికి వస్తుంది. తెల్లందాకా ఇక్కడనే ఉంటాం.
అంతే.
సరే, ఈ హాస్పిటల్ ఏ ఏ ప్రకారం కట్టుకున్నా లంబాడ బిడ్డలకు అన్యాయంగా దోచుకున్నాడు.
అది
అన్యాయంగా నాకు చేత కంటే వేరే హాస్పిటల్కి పోదు మేము, వేరే ట్రీట్మెంట్ చెప్పిద్దాం. చేత కంటే వెళ్ళిపోము మేము.
మేము ధరణిలో పోదామని ఆల్రెడీ అది ఫస్ట్ రాసినప్పుడు వద్ద.